ఆ వ్యక్తి స్వర్గంలోకి ప్రవేశించలేడు. ఎవరైతే అధర్మ సంపాదనతో తన యొక్క దేహాన్ని పోషించుకుంటాడో అలాంటి వ్యక్తి యొక్క దేహము స్వర్గంలోకి ప్రవేశించలేదు అని చెప్పి ప్రవక్త గారు అన్నారు. మరి అధర్మ సంపాదన అంటే ఏంది? వడ్డీకి తన యొక్క సంపదను ఇచ్చి వడ్డీ ఆశిస్తూ ఆ వడ్డీ సొమ్ముతో జీవనం గడపటము, అలాగే లంచం తీసుకుంటూ ఆ లంచం సొమ్ముతో తన యొక్క జీవితం గడపటము, అలాగే అబద్ధాలు చెబుతూ వ్యాపారం చేసి ఆ సంపాదనతో తన యొక్క జీవితం గడపటము, అలాగే కొలతలో తునికల్లో మోసం చేసి ఆ సంపాదనతో జీవనం గడపటము, అలాగే అక్రమంగా అన్యాయంగా ఇతరుల యొక్క సొమ్మును కాజేసి ఆ సంపాదనతో జీవితం గడపటం. ఇలా అధర్మ మార్గంలో వచ్చిన సంపాదనతో తను జీవితం గడుపుతున్నట్లయితే ఆ దేహము, ఆ వ్యక్తి యొక్క దేహము పెరిగినట్లయితే అలాంటి దేహము ఎన్నటికీ స్వర్గంలోకి ప్రవేశించలేదు. కేవలం ధర్మ సంపాదనా మార్గంలో సంపాదించిన సంపదతోనే తను జీవితం గడపాలి, అప్పుడే స్వర్గంలోకి ప్రవేశం ఉంది. అధర్మ మార్గంలో సంపాదించుకుంటూ ఆ సంపాదనతో తన యొక్క శరీరాన్ని పోషించుకున్నట్లయితే ఆ శరీరము ఎన్నటికీ స్వర్గంలోకి ప్రవేశించలేదు అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది.